సీరియల్ నటి కీర్తి భట్ ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. కన్నడ అమ్మాయి అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులకి బాగా సుపరిచితమనే చెప్పొచ్చు. ఒక యాక్సిడెంట్లో తన ఫ్యామిలీ అంతా కోల్పోయినా ఏమాత్రం నిస్సహాయతకు గురి కాకుండా తన ధైర్యంతో యాక్టర్గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యి తెలుగులో రెండు వేల పదిహేనులో మనసిచ్చి చూడు అనే సీరియల్ ద్వారా బుల్లితెరకు పరిచయం అయ్యి తెలుగు ప్రేక్షకులకి బాగా దగ్గరైందనే చెప్పాలి. మనసిచ్చి చూడు, కార్తీక దీపం, రీసెంట్గానే స్టార్ మాలో ఎండైన మధురా నగరి అనే సీరియల్లో రాధా క్యారెక్టర్లో మనల్ని ఎంతగానో అలరించిందనే చెప్పొచ్చు. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ సిక్స్లో Keerthi Bhat one of the కంటెస్టెంట్గా ప్రేక్షకులకు హృదయాలను గెలుచుకుంది. అయితే త్వరలోనే జెమినీలో రాధా అనే సీరియల్తో మళ్ళీ మన ముందుకు రాబోతున్నారు కీర్తి భట్. రీసెంట్గానే విజయ్ కార్తికేయన్ అనే వ్యక్తిని, కన్నడకు సంబంధించిన వ్యక్తిని ఆమె ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. త్వరలోనే ఈ జంట పెళ్లి పీటలెక్కబోతున్నారు. విజయ్ కార్తికేయన్ ఫ్యామిలీ కీర్తి భట్ని ఎంతో ప్రేమగా చూసుకుంటారంట. సొంత తల్లిదండ్రులాగా, ఒక కూతురులాగా ఆమెను చూసుకుంటారంటే ఎన్నోసార్లు చెప్పుకొచ్చారు. నటిగానే కాకుండా యూట్యూబ్ ఛానల్ ద్వారా మనకి బాగా సుపరిచితం అమ్మాయిగా చెప్పొచ్చు. ఈరోజు కీర్తి భట్ తన సోషల్ మీడియా వేదికగా కొన్ని హల్దీ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయనే చెప్పాలి. అయితే తన కొత్త సీరియల్ అయిన రాధా సీరియల్కి సంబంధించిన ఫొటోస్ అట అవి. అవి ఏమాత్రం తన పెళ్లికి సంబంధించినవి కావంటూ ఆమె క్లారిటీ ఇచ్చారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్.